ఏపీ లిక్కర్ కేసులో బీజేపీ స్టాండ్ ఏంటి? కొత్తగా ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మాధవ్ ఈ విషయంలో ఏమంటున్నారు? లిక్కర్ స్కామ్ లో ఎంతమంది ఉన్నా అరెస్ట్ చేయాలి అన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్. తీగ లాగితే డొంక కదిలినట్టుగా ఇందులో చాలా మంది ప్రమేయం ఉన్నట్టుగా బయటపడుతోంది అన్నారు. తప్పు చేసిన వారికి శిక్ష పడాలి అన్నారు. అసలు తమకు సంబంధమే లేని శాఖలో కూడా తలదూర్చి కొంతమంది అవినీతికి పాల్పడ్డారు అన్నారు మాధవ్. ఈ లిక్కర్ కేసుపై దర్యాప్తు జరుగుతోందని చెప్పారు ఆయన.
పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందో దాన్ని పూర్తి వివరాలు రాష్ట్ర ప్రభుత్వం వెలికి తీస్తుంది. దానికి సంబంధించిన అనేక మందిని ఒక ఎలుకను పడితే ఎలుకను లాగితే మొత్తం తీగంతా కదిలింది అనే విధంగా అనేక మందికి చుట్టుకునే విధంగా ఉంది. అనేక మంది మహానుభావులు ఎవరైతే గత ప్రభుత్వంలో అనేక శాఖలులో పనిచేశారో వాళ్ళ శాఖ సంబంధం లేకపోయినా ఇంకో శాఖలో ఉండి కూడా చేస్తున్న తీరు ఏదైతుందో అందరికీ కూడా ఆశ్చర్యాన్ని, ఇంత దారుణంగా చెయ్యొచ్చా అనే పరిస్థితి ఏర్పడింది. కనుక వీళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలి, వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. విచ్చలవిడిగా దోపిడీ చేసిన అతిపెద్ద విషయం ఏదైనా ఉంటే మద్యం కేంద్రంగా చేశారు. కనుక ఏవైతే అరెస్టులు జరిగాయో ఆ అరెస్టులకు సంబంధించిన వాదనలు ఏవైతే ప్రభుత్వం చక్కగా నిర్వహించింది. కనుక వీటిని అన్నింటినీ మేము స్వాగతిస్తూ తప్పనిసరిగా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.